Hello everyone, welcome back to my channel. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో అందరూ చేసే ఒక నైవేద్యం ravvakesari. ఈ ravvakesari పర్ఫెక్ట్గా ఎలా చేయాలో సరైన కొలతలతో నేను చూపిస్తాను. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక వీడియో వాచ్ చేస్తుంటే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్గా నేను పెట్టే కుకింగ్ వీడియోస్ కోసం మీకు నోటిఫికేషన్ రావాలంటే కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం గీ యాడ్ చేసుకొని 1 గ్లాస్ వరకు ఉప్మా రవ్వను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్మా రవ్వని ఒక 3 to 4 minutes వరకు మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయ్యేలోపు వాటర్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. 1 గ్లాస్ రవ్వకి 3 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలి. ఈ 3 గ్లాస్ వాటర్ అనేది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ రవ్వని ఉండలు కట్టకుండా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి వాటర్ వేసేసామంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఈ విధంగా వాటర్ అనేది లేకుండా దగ్గరగా అయిన తర్వాత షుగర్ని యాడ్ చేస్తున్నాను. 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వరకు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1.25 గ్లాస్ షుగర్ వేసాను. తీపి ఎక్కువగా ఇష్టపడేవారు 1.5 గ్లాస్ వరకు వేసుకోవచ్చు చక్కెరని. ఇప్పుడు ఈ షుగర్ అనేది రవ్వలో బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఇప్పుడు నేను ఎల్లో ఫుడ్ కలర్ని అయితే యూస్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వాడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఇంకొంచెం గీని కూడా యాడ్ చేసుకుంటూ దగ్గరగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ ఫుడ్ కలర్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఇంకోసారి మొత్తం మిక్స్ చేసుకున్నామంటే టేస్టీ ravvakesari రెడీ అయిపోతుందండి. ఫెస్టివల్స్ రోజున ఏదైనా ప్రసాదం చేసి నైవేద్యంగా పెట్టాలంటే ఈ ravvakesari చాలా సింపుల్గా అయిపోతుందండి. అలాగే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఏదైనా స్వీట్ త్వరగా చేసి పెట్టేయాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.